హలో ఎవ్రీవన్, మనం హ్యాండ్స్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దాం. హ్యాండ్స్ మొదట హ్యాండ్స్ కుట్టుకుందాం. ఇది అంట పెట్టేశాను ఈ బ్లౌజ్కి. ఇది ఫార్టీ సైజు బ్లౌజ్, అందుకనే పెద్ద ఉంది. ఇది హ్యాండ్ వీళ్ళకు హెమ్మింగ్ కావాలి. హెమ్మింగ్ కావాలంటే కొద్దిగా ఎక్స్ట్రా తీసుకున్నా, అంట పెట్టేసిన గమ్తో. ఓకేనా? ఇవి ఇట్లా మలిపేసి కనబడుతుందా? ఇట్లా మలిపి ఇంకొకసారి మలిపితే మనకు హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా పెద్ద కుట్టేసుకోవాలి మళ్ళీ చేయడానికి. వీళ్ళకి హెమ్మింగే పెట్టాలంట. ఇట్లా కుట్టేస్తే ఓకేనా? ఇప్పుడు మనం కరెక్ట్ ఉందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బ్లౌజ్ పెట్టేసి వీళ్ళు ఒక రెండు ఇంచులు ఎక్కువ పెట్టమన్నారు. రెండు ఇంచులు ఎక్కువ పెట్టమన్నారు కాబట్టి ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి కనబడతలేదు, పూర్తిగా కనబడతలేదు. ఇంత ఎక్కువ పెట్టమన్నారు, అందుకని ఎక్కువ కట్ చేసిన కరెక్ట్ వస్తుంది. ఇట్లా రెండు సమానం చూసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. ఇంకొక కొద్దిగా ఎక్స్ట్రా ఉంటుంది, అంట పెట్టుకున్నాం కదా, కొంచెం కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఇట్లా రెండు కరెక్ట్గా చేసుకోవాలి. ఓకేనా? ఇంకొక హ్యాండ్స్ కట్ కుడదాం. ఇప్పుడు ఇది హ్యాండ్, ఇది కరెక్ట్ కట్ చేసుకున్నాం కదా. నేనైతే ఇట్లా కుడతా, రెండు సమానంగా, కొద్దిగా తెలియని వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. ఇట్లా కరెక్ట్ పెట్టేసుకొని ఇప్పుడు నేను లోతు తీసుకుంటా. ఒకదాని మీద ఒకటి పెడితే కరెక్ట్ లోతు కూడా కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు నేను లోతు తీసుకుంటా. నేను కట్ చేసినప్పుడు తీసుకోను కాబట్టి నేను ఇట్లా తీసుకుంటా.
ఇట్లా తీసుకోవాలి. ఇప్పుడు రెండు ఇక్కడ ఒకటేసారి టచ్ పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ కరెక్ట్ వస్తాయి అన్నమాట ఇట్లా. ఓకేనా? హ్యాండ్స్ అయిపోయింది. మనం ఫ్రంట్ పార్ట్ కుట్టుకుందాం. ఓకేనా? ఇది ఫ్రంట్ పార్ట్, ఇది లెఫ్ట్ హ్యాండ్కి వస్తుంది. లెఫ్ట్ హ్యాండ్కు మనం ఉక్సు పట్టి వస్తుంది, కాజా పట్టి వస్తుంది కాబట్టి సారీ, మీకు కొంచెం ఎక్స్ట్రా పెట్టాల. పెద్ద బ్లౌజ్కి అయితే కొద్దిగా ఎక్కువ పెట్టాల, ఇక్కడ దాకా రావద్దు దాటు. ఇంకో నాలుగు మీద కొంచెం పెట్టిన, ఇది మూడు మీద ఒక పాయింట్ పెట్టిన. ఇప్పుడు మనము రెండున్నర తీసుకుందాం దాటుకి. ఎక్కువ తీసుకునేం కాదు, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదా, కానీ వీళ్ళకి ఇంతే ఉంది. ఇది రెండు ఇంచులు అనమాట. రెండు ఇంచులు మీకు కొద్దిగా వస్తుంది. ఇది ఉక్సు పట్టేస్తుంది కాబట్టి ఇది కరెక్ట్ కనబడుతుంది. ఇంకా రైట్ హ్యాండ్ అయితే కొంచెం వేరే తీసుకోవాలి కొలతలు, అప్పుడే బ్లౌజ్ నీట్గా కనబడుతుంది అనమాట. రెండో కుట్టు పెట్టేసుకుంటామంటే ఇప్పుడు కరెక్ట్ అయింది, కనబడుతుందా? ఇది కొంచెం క్రాస్గా ఇట్లా తీసుకోవాలి. ఈ దాటుకంటే కొంచెం పైకి దారం దీప. వీడియో లేట్ అయిపోయినాయి, ఫోన్ ఖరాబ్ అయింది కాబట్టి వీడియోలు పెట్టలేకపోయినా. మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా చూడండి.
ఊకే దారం తెగిపోతూ ఉంటుంది. మిషన్ కొంచెం మంచిగా ఉండాలి. మిషన్ పాతగా అయిపోయింది, మంచిగా లేదు. కొంచెం ప్రాబ్లం ఉన్న సూదిలో అట్లనే తెగిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ పెట్టుకుందాం. క్రాస్ బెల్ట్ పెట్టేస్తే బ్యాక్ పార్ట్ తర్వాత ఇవి పెడతా. అంతే. ఇది కూడా అంట పెట్టేశాను. అంట పెట్టిన కాబట్టి అంతే. ఇట్లా పెట్టేసి మళ్ళీ ఇది అయిపోయింది దారం, మళ్ళీ పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేయాలి కానీ నేను ఇక వేయలేదు. మనకి ఇళ్ళకి టెన్ రావాలా, ఇంత ఎక్స్ట్రా వస్తుంది, ఎక్స్ట్రానే ఉంది. చూసుకోవాలి అప్పుడప్పుడు. ఇది ఒక్కసారే ఎనిమిది బ్లౌజులు కట్ చేసిన, అప్పుడు ఫోన్ ఖరాబ్ అయింది, నేను వీడియోలు తీయలేకపోయినా. ఎనిమిది బ్లౌజులు అంటే కొంచెం అటు ఇటు అవుతుందా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చూసుకోవాలా కరెక్ట్ ఉందా లేదా. ఓకేనా? ఇందులోకి వెళ్ళి లోపలికి వెళ్ళి తీయాలి. అయిపోయింది. ఒకటే పెడుతున్నా.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, వీడియో చూడండి, లైక్ చేయండి, నేర్చుకోండి. ఇంకా బ్యాక్ పార్ట్ మళ్ళీ వీడియోలు చూపెడతా, ఓకేనా? ఇదైతే ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? Thank you for watch channel. ఉక్సు పట్టి కాజా పట్టి, ఈ తర్వాత బ్యాక్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో చూపెడతా.